హలో ఫ్రెండ్స్, హాయ్ అందరికీ అయితే వెరీ వెరీ గుడ్ మార్నింగ్. నేనైతే ఇలా చింతకాయ పచ్చడి చేస్తున్నాను. చేసే విధానం ఇది ఎర్లీ మార్నింగ్ తీస్తున్నాను నేను వీడియో. యాక్చువల్గా ఇప్పుడు టైము సిక్స్ థర్టీ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ ఏం కాను. ముందుగా అయితే పచ్చిమిరపకాయలను చింతపండుని అయితే ఫ్రెష్గా కడుక్కున్నాను. కడుక్కొని అయితే పొయ్యి మీద అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే సేమ్ మనం టమాటాలు ఉంటాయి కదండి, టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు తక్కువ రేట్ అన్నట్టే కానీ రేట్లు ఆకాశానికి బాగాలేనట్టు. ఈ టమాటాలు కూడా వేసేసుకోవాలి మనం. ఎందుకంటే ఇందులో టమాటాలు ఎందుకు వేస్తున్నాను అంటే మీకే తెలుస్తుంది. ఓన్లీ ఎందుకంటే మనం మిక్సీ పడతాం కాబట్టి కొంచెం కచ్చపచ్చగానే ఉండాలి. మొత్తానికి అయితే టమాటాలు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు నేను కొంచెం దొడ్డుప్పు వేసుకోవాలి. దొడ్డుప్పు, రాళ్ళ ఉప్పు తగినంతనే వేసుకోవాలి. మన ఇంట్లో ఏం వెజిటేబుల్స్ లేక లేవు అని అంటేనే మన ఇంట్లో ఏం వెజిటేబుల్స్ లేవు అని అంటేనే మనం ఇది వేసుకోవాలి. పసుపు, కొంచెం అక్కడిక్కడ కలుపుకోవాలి. టమాటాలు, ఆయిల్ వేసుకోవాలి, తగినంత వేసేసుకోవాలి.
ఎల్లిపాయలు వేసుకోవాలి, పొట్టు లేకుండానే వేసుకోవాలి. ఈ పొట్టుతోటి వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి, కానీ మా ఇంట్లో జీలకర్ర అయిపోయింది. ఇందులోకి మనం పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ ఎల్లిపాయలు ఎందుకు వేసుకుంటున్నామంటే టేస్ట్ కొంచెం మనం ఎల్లిపాయలు తింటే చాలా ఆరోగ్యానికి మంచిది, మన ఆరోగ్యం కూడా బాగుంటుందని నేనైతే ఎల్లిపాయలు అయితే వేసుకున్నాను. పక్కీలు ఎక్కడ పెడతారో ఏమో మా ఇంట్లో. కొంచెం మెంతులు వేసేసుకోవాలి, కొంచెమే. బాగా ఆవిరి వేడి కానివ్వాలి అది. రైస్ ఇది మా నలుగురు పానాలకి సరిపోతుంది. మూడు గ్లాసులు ముచ్చటగా. ఇందులోకి వెళ్ళి మా వారు టిఫిన్ తీసుకెళ్తారు, మా పిల్లలు టిఫిన్ తీసుకెళ్తారు, మా వారు తింటారు, నేను తింటాను, మాకు సరిపోతుంది. ఎక్కువ రైస్ని వేస్ట్ చెయ్యము, అందుకని.
దీన్ని బాగా ఇట్లా కుక్ కావాలి. అడగంటు అడుగు అంటుకోకుండా కలుపుతూ ఉండాలి. అంటే కిచ్చిరి బిచ్చిరి కలుపుకోవద్దు, మామూలుగా కలుపుతూ ఉండాలి. చింతకాయ పచ్చడి కదండి, వెరీ టేస్టీగా. ఇందులోకి మనం తెల్ల నువ్వులు వేసుకున్నా బాగుంటుంది. ఇందులోకి తెల్ల ఇగో మనం ఉప్పు వేసుకున్నాం కదా, ఆ దుడ్డుప్పు వేసుకున్నందుకు ఇలా కరిగి పక్క బ్యాక్ సైడే ఆగిపోతుంది. దీన్ని ఇక చూడండి, ఉప్పు వేసాం కదా మనము, అసలు వెజిటేబుల్స్కి పట్టనే పట్టదు. అదేందో అదే అనిపించదు నాకు. ఇగో ఇంత ఉప్పు వేసాను. బాగా ఇవి అనేటివి బాగా కుక్ కావాలి. ఆయిల్ అనేది డీప్ ఫ్రై అయ్యేటట్టు ఉంటే మనకి తొందరగా. అదే మిక్సీలో కూడా కచ్చపచ్చగా, అదే కచ్చపచ్చగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఎలా పడితే అలా పట్టుకోవద్దు. ఇది కూడా వాస్తవం చెప్తున్నాను. పుల్లనే ఉందిగా. డోర్ ఓపెన్ చేయి. డోర్ పెట్టు, డోర్ పెట్టు, డోర్ పెట్టు. మా వారు వచ్చారు ఇప్పుడే ఆఫీస్కి వెళ్ళి.
ఏమైనా కనబడుతుందా అందులో?
ఓకే ఫ్రెండ్స్,
కొంచెం హైట్ లేపి ఇటు డౌన్ చేస్తే నీకు ఫుల్ కనబడుతుంది కదా లైట్.
ఏంది అయితే లేపాలా? నాకేం తెలిసే,
అట్లా కాదు, పట్టిలు లేకపోతే పెట్టు, నేను చెప్తా.
ఏమో నువ్వు ఎంతలో పెట్టినావో నేను అంతే చేసుకుంటున్నా. స్టాండ్ ఏమైనా కనబడుతుందా అంటుండు, అందుకని నాకు తెలియదు కదా.
నేను చెప్పాలా?
నాకు తెలీదు ఎట్లా చేయాలో ఏందో, అందుకని.
డౌన్ చేయాలి. ఇట్లా డౌన్ చేస్తే చక్కగా కూరగాయలు అనేవి పడతాయి. అట్లా లైట్ అనేది కరెక్ట్ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఒక లైక్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కాకండి.
పిల్లలు.
Bye friends, bye bye.